యాదాద్రి డిస్టిక్. గత ఇరవై సంవత్సరాల నుంచి మనం టీడీపీ పార్టీలో మనం కొనసాగుతున్నాం. ఇక్కడ ఉన్న ఏ కార్యక్రమాలు కానివ్వండి, పార్టీ తరఫున ఎక్కడ మీటింగ్లు జరిగినా, ఎక్కడ ఏ మన పార్టీ తరఫున కార్యక్రమాలు, ఇప్పుడు ఎన్టీఆర్ చనిపోయిండు కాబట్టి ఆయన వర్ధంతి కానివ్వండి, జయంతి కానివ్వండి, అక్కడ మాధవరెడ్డి వర్ధంతి కానివ్వండి, జయంతి కానివ్వండి, పార్టీది కానీ ప్రతి దానికి హాజరై అన్ని కార్యక్రమాలు మనం పార్టీ తరఫున చేపడుతున్నాం. మనతో పాటు ఉన్నారు ఇక్కడ జిల్లా అధ్యక్షుడు రైతు నాయకుడు తాళ్లపల్లి సత్యరెడ్డి గారు ఉన్నారు, టిఎన్ఎస్ఎఫ్ కన్వీనర్ ఉన్నాడు గణేష్ ఉన్నాడు, ఇక్కడ తెలుగు యువ నాయకుడు ఉన్నాడు, మనకు యాతాకుల అంజన్న డి మనకు నియోజకవర్గ ఇన్ఛార్జి ఆయన ఉన్నాడు, అందరు ఉన్నారు, అందరం కలిసి పనిచేస్తున్నాం. మండల పార్టీ నాయకులు ఉన్నారు. ఇక మనం ఏంటంటే ఇక ఒకసారి congress పార్టీకి వెళ్ళి ఇక సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి పోయినసారి చేసినాం, ఈసారి చేసినాం. ప్రతి ఒక్కటి నెంబరు గ్రామ పంచాయతీ నెంబర్ కారించి మన డిస్టిక్ లెవెల్లో అన్ని తీర్లు గెలిపించుకున్నాం. ఈసారి కూడా మళ్ళీ కూడా congress పార్టీకే మనం సపోర్ట్ చేసినాం. ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారు గెలిచిండు. ఇంకా ముందు కూడా మనం congress పార్టీ ఉన్నంత వరకు వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. రేపు ఎంపీ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, ఇంకా ఎంపీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నిటికి మేము వాళ్ళకే మేము ఇప్పుడు అనుకూలంగా ఇక పార్టీ మారే ఆలోచన వచ్చినప్పుడు ఇక అప్పుడు మేము ఉన్న నలుగురం అయినా పది మంది అయినా అనుకొని అప్పుడు దాని నిర్ణయం ఏంది అనేది మాకు ఇది దాన్ని బట్టి
అయితే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది కానీ నాయకత్వం లేదు.
లేదు.
దీన్ని మీరు ఏ విధంగా అధిగమిస్తారు?
ఈ క్యాడరు ఉన్నది కానీ నాయకత్వం లేదు. అట్లా సో అనుకుంటా అనుకుంటేనే ఇటనే కొనసాగుతున్నాం. ఇక ఏ పార్టీలో పోతే ఏముంది, కాకపోతే ఎవరన్నా సపోర్ట్ అడిగితే అప్పుడు చూద్దాంలే చేద్దాంలే అన్నట్టుగా ఏదో పార్టీకి మాకు అన్ని అనుకూలంగా మీరు సహకరించాలి, మీకు మేము సపోర్ట్ చేస్తాం అనే ఉద్దేశంతో ఒక congress పార్టీకి మాత్రం మేము సపోర్ట్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు మేము పో ఇప్పుడు ఫోన్ చేసి అడిగినా ఆయన మాట్లాడతాడు. అంతకుముందు ఎంపీ గారు అయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చేసినాం, ఆయన కూడా మాట్లాడేది. ఏదైనా సమస్య ఉంటే కూడా వాళ్ళ దృష్టికే మేము తీసుకెళ్ళేది.
ఉమ్. అయితే ప్రస్తుతం మీకు మీ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీకు ఏమైనా టచ్లో ఉంటారా ఎప్పుడన్నా?
అట్లా ఇక టచ్లు అంటే ఇక పెద్దగా ఏముండరు మాకు. జిల్లా మన స్టేట్కి వెళ్ళి మనకి ఇక్కడికి వెళ్ళి మా పక్కన ఊరికి వెళ్ళి సిరిపురంకి వెళ్ళి కూడా ఆయనకు డిస్టిక్ నాయక కార్యదర్శిగా ఎన్ను ఎన్నుకోబడ్డాడు. ఆయన మనకి ఎప్పటికప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్ళి కూడా ఏదన్నా మాట్లాడే విధంగా కూడా ఆయన మనకు టచ్లో ఉంటాడు.
ఉమ్, గతంలో మహానాడు సభలు జరిగినప్పుడు మీరు ఏమైనా హాజరయ్యారా వీటికన్నా?
మేము వెళ్ళినాం, హైదరాబాద్లో జరిగినప్పుడు వెళ్ళినాము. ఇక ఇప్పుడు హైదరాబాద్ అక్కడ జరుగుతున్న ఆంధ్రలో జరుగుతున్న సందర్భాన్ని పెద్ద పెద్దోళ్ళు నాయకులు పోయి వస్తుర్రు. మేమైతే అక్కడ పోలేదు. ఇక నేనైతే
ప్రస్తుతం మీరు పార్టీ మారే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఈ ఆలోచన అంటే మేము అనుకున్న ఎమ్మెల్యేది అయితే ఎట్లా గెలిపించుకున్నాం. రేపు దాని సందర్భం బట్టి మేము అందరం కూకొని దాన్ని మారేది ఉంటే మాత్రం మేము అందరం కూకొని మాట్లాడుకునే ఆలోచనలో ఉంటుంది. ఎందుకంటే ఊళ్ళో మాధవరెడ్డి విగ్రహం పెట్టినాం, ఎన్టీఆర్ విగ్రహం పెట్టినాం, మనం పార్టీ మారితే మరి ఈ విగ్రహాల సంగతి ఏంది అనేది మనకు ప్రస్తావన వస్తుంది. అయితే దాన్ని బట్టి మేము ఆలోచన పది మంది కూకొని మాట్లాడుకున్నాక అనేది ఆలోచన.
అయితే తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం నాయకత్వ లోపం ఉన్న వాస్తవ కావటం ఈ ఈ విషయాన్ని మీ అధినాయకత్వం దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్ళిరా?
ఆ తీసుకెళ్ళాం మనం. మరి ఇక్కడ ఏం లేదా ఎట్లేదా, మరి మాకు ఉట్టిగానే మేము ఉంటే సకదానం ఏంది, ఉట్టిన పార్టీ అనేది ఉన్నది కానీ ఓ ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏది లేనిది ఉంటే సకదానం ఏందని కూడా ఇటువరకు కూడా కాసం జ్ఞానేశ్వరు ఉన్నప్పుడు కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఈసారి ఎట్లాగో మనం గవర్నమెంట్ మనం ఎమ్మెల్యే పోటీ చేస్తాం, గవర్నమెంట్ వస్తుంది అది ఇది అనే మాటలు వినబడ్డాయి మనకు. ఇక ఆ లెక్కల అది ఇక ఆయన జైలు పోయి అది ఇది అయ్యే వరకల్లా మొత్తం ఇక మనం ఈసారి ఏదొద్దు అనే వరకల్లా ఆ జ్ఞానేశ్వర్ అనేవాడు ఇక ఆయనే లేకుండా పోయిండు. అది పరిస్థితి.
ప్రస్తుతం మీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎవరున్నారండి?
ఇప్పుడు ఇప్పుడు నిన్న మొన్నే ఆయన పోయినాక ఇది ఏదో ఉన్నది పేరు కానీ ఐడియా లేదు.
రాష్ట్ర అధినాయకత్వాన్ని మీరు కలిసిర్రా? గెలిచి
మేము అప్పుడు కలిసినాం. అప్పుడు మేము ప్రతి విషయంలో మాకు మేము కలిసినాం. అక్కడ అక్కడ కలిసినాం, అందరు ఉన్నారు, కలిసినాం.
గ్రామస్థాయిలో రానున్న సర్పంచ్ ఎలక్షన్ మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
ఇక రానున్న అవకాశంలో రేపు మాకు ఇంకో బజారు బీచ్కి వస్తే ఒకటి, ఓసికి వస్తే మన ఇప్పుడు తాళ్లపల్లి సత్తిరెడ్డి అని ఉన్నాడు. ఒకవేళ చేస్తే చెయ్యొచ్చు. ఒకవేళ congress పార్టీ ఇక లైన్లో ఉన్నది కాబట్టి, గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక congress పార్టీ అభ్యర్థులు కూడా చేయొచ్చు. మాకు ఏదో ఒకటి ఇచ్చి అందులో మొత్తం మీద ఏదో ఒకటి congress
మీరు ఎవరికి మద్దతు ఇస్తారు?
చెప్తున్నా.
అట్లా congress కే ఇక మేము మద్దతు ఇచ్చేది అయితే అట్లా
ఏమన్నా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సింగిల్ విండో మెంబర్లు ఎవరు ఉంటారా?
ఏదన్నా ఒకటి చేయాలనే అవకాశం ఉంది, ఆలోచన చేస్తున్నాం మేము. చేస్తేనే మరి మేము వాళ్ళకు ఇదవుతాం
మీరు టీడీపీ నాయకత్వానికి, టీడీపీ క్యాడర్కు మీరు ఏం చెప్తారు సార్ చివరిగా?
చివరిగా. అంటే ఇప్పుడు మొత్తం మీద మేము పార్టీ కోసం అయితే పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఎవ్వరు ఏం చేసినా మేము ఏ షాలు వేసుకున్నా వేసుకోకపోయినా ఫలాని మనిషి ఆడంగా పోతుంటే ఆయన ఆయన ఎవ్వరు అనేది తెలుసు. మన వ్యవహారం ఈడ ఏది మాట్లాడతామో జనాలు కూడా అంతే ఉంటుంది. నేను ఉప సర్పంచ్ కూడా నేను చేసిన, నేను ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఉప సర్పంచ్ చేసినాం. తెలంగాణ మొత్తం మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన దాకా మనమే ఉన్నాం. అంత తెలంగాణ ఉద్యమంలో కూడా అన్నిట్లో మనం పాల్గొన్నాం, అన్ని విధాలు చేసినాం, నిరాహార దీక్షలు చేసినాం, అన్నీ చేసినాం మనం ఆ టైంలో కూడా.
ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది?
ఆ ఉమ్మడి రాజ్యంలో ఆయన చేసినప్పుడు పరిపాలన అది మొత్తం మీద అక్కడ అమరావతి అని అదని అని పెట్టి మొత్తం మీద మంచిగానే చేసిండు. ఇక జగన్ వచ్చినాక పరిస్థితి అంటే ఇక ఆయన చేస్తానన్నాడు, ఇక చేసిండు. కానీ ఇక ఈ మధ్యన జగను లైన్ అయితే ఏం కరెక్ట్ ఏం కొడతలేదు. ఈసారి అయితే కంపల్సరీ చంద్రబాబు నాయుడు వస్తాడు అనేది మాకు ఆలోచన ఉంది. ప్రతి ఒక్క ఎవరిని అడిగినా చంద్రబాబు నాయుడు తరపున పక్కాది. అది ఏం చెప్పినా ఇదివరకు మేము అనుకున్నాం congress పార్టీ వస్తుంది ఈసారి, కేసీఆర్ పోతాడని అనుకున్నాం. నకిరేకల్ నియోజకవర్గం వేముల వీరేశం భారీ మెజారిటీతో ఇటువరకు మూడు వేల తోటో ఏమో ఓడిపోయాడు. ఇలా భారీ మెజారిటీతో గెలుస్తాడు అనేది కూడా మాకు నమ్మకం. ఆయన పోటీ చేయకముందు, నామినేషన్ వేయకముందు సందే మేము సెల్లలో పెట్టినాం. దేనికైనా మీరు కేసీఆర్ చేసినది ఏంటి ఏంటిదో అది మీరు మీరు ఏడైనా రావణపేటలో కానీ వెల్లంకి గ్రామ పంచాయతీలో కానీ ఎమ్మెల్యేకే మేము సవాల్ విసిరినాం. అన్ని తీర్ల మేము.